సూర్యాపేట జిల్లా కోదాడ మునగాల మండలం మాధవరం గ్రామ శివార్లో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తప్పిన ప్రమాదం. హైదరాబాద్ నుండి విజయవాడకు అతివేగంగా వెళ్తున్న కారు అదుపు తప్పి విజయవాడ నుండి హైదరాబాద్కు వెళ్లే దారి వైపు పల్టీ కొట్టడంతో ఇద్దరికి స్వల్ప గాయాలు. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ఎలాంటి వాహనాలు లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పింది.
అవును మరి అదృష్టం బాగుంది, ఇంకా అదృష్టం బాగుంది. అలాగే ఆగా కంగారు పడు, చిన్నది నాన్న. అరే మెసేజ్ పెట్టేద్దాం పోలీసులు. కొంచెం కొంచెం లేస్తానా లేస్తే అవునా అన్న? కొంచెం అటు గుంజరా సార్, అటు గుంజండి సార్. అది రుకో రుకో రుకో, no problem no problem no problem no problem. Okay okay okay
ఆ, ఆగండి, ఆగండి.
okay. అమ్మ మర్దించు ఒకసారి అన్న, ఒకసారి అమ్మ నువ్వు బయటికి రా.
ఎవరమ్మా నువ్వా డ్రైవింగ్?
సరే సరే ఓకే. ఆంచి హైదరాబాద్ ఎటు పోతురు? హైదరాబాద్ ఎటు వస్తురు?
ఏమైంది మరి?
అటు నుంచి వచ్చింది కారు.
అదే అటు నుంచి వచ్చింది.
అన్న సిఆర్పి చేయనా కొంచెం, హార్ట్ సిఆర్పి చేయను అన్న, హార్ట్ సిఆర్పి చేయి.
ఎదురుంగా వచ్చారా ఎవరన్నా?
ఏం కాదురా ఇట్రా, హార్ట్ సిఆర్పి చేయనా,
అయ్యో, వా- ఫోన్ చేయండి, అంబులెన్స్
హార్ట్ సిఆర్పి చేయి, హార్ట్ సిఆర్పి అన్న, హార్ట్ సిఆర్పి చేయనా నీకు, హార్ట్ సిఆర్పి చేయనా?
అంబులెన్స్ ఫోన్ చేయండి.
నేను మునగాల పోసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీరు కానీ అన్న. చెప్పు చెప్పు
ఇద్దరే ఉన్నారా మీరు?
అన్న. సిఆర్పి చేసి అన్న, సిఆర్పి చేయను అన్న. ఏం కాదు, హార్ట్ మీద సిఆర్పి చేయను.
మీరు
ఆగా కంగారు పడు, చిన్నది అన్న. అరే మెసేజ్ పెట్టేద్దాం పోలీసులు. కొంచెం కొంచెం లేస్తానా లేస్తే అవునా అన్న? కొంచెం అటు గుంజరా సార్, అటు గుంజండి సార్. అది రుకో రుకో రుకో, no problem no problem no problem no problem. Okay okay okay
ఆ, ఆగండి, ఆగండి.
okay. అమ్మ మర్దించు ఒకసారి అన్న, ఒకసారి అమ్మ నువ్వు బయటికి రా.
ఎవరమ్మా నువ్వా డ్రైవింగ్?
సరే సరే ఓకే. ఆంచి హైదరాబాద్ ఎటు పోతురు? హైదరాబాద్ ఎటు వస్తురు?
ఏమైంది మరి?
అటు నుంచి వచ్చింది కారు.
అదే అటు నుంచి వచ్చింది.
అన్న సిఆర్పి చేయనా కొంచెం, హార్ట్ సిఆర్పి చేయను అన్న, హార్ట్ సిఆర్పి చేయి.
ఎదురుంగా వచ్చారా ఎవరన్నా?
ఏం కాదురా ఇట్రా, హార్ట్ సిఆర్పి చేయనా,
అయ్యో, వా- ఫోన్ చేయండి, అంబులెన్స్
హార్ట్ సిఆర్పి చేయి, హార్ట్ సిఆర్పి అన్న, హార్ట్ సిఆర్పి చేయనా నీకు, హార్ట్ సిఆర్పి చేయనా?
అంబులెన్స్ ఫోన్ చేయండి.
నేను మునగాల పోసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీరు కానీ అన్న. చెప్పు చెప్పు
ఇద్దరే ఉన్నారా మీరు?
అన్న. సిఆర్పి చేసి అన్న, సిఆర్పి చేయను అన్న. ఏం కాదు, హార్ట్ మీద సిఆర్పి చేయను.
మీరు?